Welcome back. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కొత్తగూడెం నియోజకవర్గంలో సీపీఐ టీడీపీ కలిసి పోటీ చేయనున్నట్లు సీపీఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు తెలిపారు. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచలో మీడియాతో మాట్లాడుతూ సీపీఐతో కలిసి వచ్చే పార్టీలతో పొత్తు ఉంటుందని అన్నారు. కొత్తగూడెం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీతో పొత్తు లేదన్నారు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులతో తనకెలాంటి విభేదాలు లేవని అన్నారు.
పాల్వంచ పట్టణం, కొత్తగూడెం పట్టణాలు కలిపి కార్పొరేషన్ చేయటం, పాల్వంచ సంబంధించి ముప్పై ఏళ్ల తర్వాత ఎన్నికలు జరగటం, దాంతో ప్రజల్లో పెద్ద సంబరాలు చేసుకుంటున్నారు, సంతోషం వెల్లివిరుస్తూ ఉంది. ఈ క్రమంలో ఇక్కడ ఇది పారిశ్రామిక, రెండు కూడా పారిశ్రామిక పట్టణాలు, కొత్తగూడెం పారిశ్రామిక పట్టణం, పాల్వంచ కూడా, ఈ రెండు కలిసి కార్పొరేషన్ అవటం వలన ఈ ప్రాంత అభివృద్ధికి బాగా అవకాశం ఉంటుందని ప్రజలు భావిస్తూ ఆ క్రమంలోనే సిపిఐగా టీడీపీతో పొత్తు పెట్టుకుని మేము పోటీ చేస్తా ఉన్నాం. ఇక్కడ ప్రజలు ఎక్కువ మందిని సిపిఐ అభ్యర్థులు గెలిపించి మేయర్గా అవకాశం ఇవ్వాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు.